అందరికీ hi, welcome to my channel my home vlogs. నేను ఉదయాన్నే కిచెన్ అంతా క్లీన్ చేసుకుని అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అందుకే ఒకసారి కిచెన్ అయితే చూపిస్తున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మన కిచెన్లో ఉపయోగపడే కొన్ని చిన్న చిన్న వస్తువులు అయితే చూపిస్తున్నాను.
వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
చిన్న వస్తువులే కానీ పని సింపుల్గా అవ్వడానికి ఈ వస్తువులు అయితే బాగా హెల్ప్ అవుతాయి.
అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను కనీసము 7 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నేను ఇప్పుడు చూపించే వస్తువులలో చాలా ఎక్కువగా వాడే వస్తువు ఏదైనా ఉంది అంటే ఈ స్ట్రైనరు. దీన్ని నేను చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాను కిచెన్లో. అన్నం వండుకోవడానికి బియ్యాన్ని అయితే నానబెడతాం కదా, దాన్ని నీళ్లు వంపేయాలంటే కష్టపడకుండా ఇలా స్ట్రైనర్తో అయితే ఈజీగా తీసేయచ్చు. అలాగే ఈ స్ట్రైనర్ని చాలా విధాలుగా వాడతాను నేను. ఇంకా చింతపండు గుజ్జు తీయటానికి, అలాగే పప్పులు, తెల్ల పప్పులల్లో చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటూ ఉంటాయి, వాటిని కూడా మనము ఈ జల్లెడతోని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఆ వీడియోనైతే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎలా పప్పుల నుంచి పురుగుల్ని వేరు చేశానో ఒకసారి చూడండి. ఇక్కడైతే నేను కొంచెమే చింతపండు తీసుకొని మీకు ఊరికే జస్ట్ చూపిస్తున్నాను. నిజానికి మనము ఎక్కువ చింతపండు గుజ్జు తీయాలన్నప్పుడు ఈ స్ట్రైనరు చాలా బాగా యూజ్ అవుతుంది, తొందరగా పని అయిపోతుంది. చూడండి, ఇలా తొక్కు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, గుజ్జు నీట్గా కిందకైతే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పీలరు. పీలరు చాలామందే వాడుతూ ఉంటారు. మార్కెట్లో కూడా చాలా రకాలుగా అవైలబుల్గా ఉన్నాయి, చాలా మోడల్స్. అయితే ఇలాంటి పీలరు మన కిచెన్లో బాగా యూజ్ అవుతుంది. నిజానికి మనం పీలర్ని పైన తొక్కు తీయడానికి యూజ్ చేస్తాం కదా, అయితే ఇలాంటి మోడల్ ఇట్లా లోపలుండే గుజ్జును తీయడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. అలాగే కొబ్బరి తీసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూసారా, కాకరకాయ అయితే పండిపోయింది. నేను లోపల గుజ్జుని ఈజీగా తీసేయగలుగుతున్నాను. అదే వేరే మోడల్ పీలర్ అయితే మనము ఇలా తీయడానికి అవ్వదు, ఊరికే పైన తొక్కు తీయడానికే అవుతుంది. నేను పీలర్ ఎప్పుడు తీసుకున్నా కూడా ఇలాంటి మోడలే తీసుకుంటాను. ఎందుకంటే మనకు ఒక్క విధంగానే కాకుండా 2-3 విధాలుగా ఉపయోగపడే వస్తువు మన ఇంట్లో ఉంటే మనకు పని చేసుకోవడం ఈజీ అయిపోతుంది. చూసారు కదా, ఈ పిల్లర్తోని ఎంత ఈజీగా నేను లోపల ఉండేది కూడా తీసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్పాచులా అండి. ఇది కూడా చాలామందే వాడుతూ ఉంటారు. అయితే కిచెన్లో బాగా ఉపయోగపడే వస్తువులను అయితే చూపిస్తున్నాను కాబట్టి వీడియోలో చూపిస్తున్నాను. నేను వాడే స్పాచులా అయితే అగారో బ్రాండ్ది, చాలా స్ట్రాంగ్గా ఉంది, అలాగే క్వాలిటీ కూడా బాగుందండి. ఇంకా నేను స్పాచులాని చాలా రకాలుగా వాడతాను. ఎక్కువగా అయితే దోశ పిండి, అలాగే వడపిండిని మనము మిక్సీలో వేస్తూ ఉంటాము. చేత్తో తీయడానికి అంత కన్వీనియంట్గా ఉండదు, చేతికంతా అవుతూ ఉంటుంది, మళ్ళీ కడుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా స్పాచులాని యూజ్ చేసినట్టయితే నీట్గా పిండి మొత్తం కూడా తీసేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా డీప్ ఫ్రైస్ అలా చేసినప్పుడు కడాయికి ఆయిల్ అలానే అంటుకొని ఉంటుంది మనము దాన్ని వేరే గిన్నెలోకి వేసినప్పుడు. అయితే ఇలా స్పాచులాతో మనము ఆయిల్ని కూడా నీట్గా డబ్బాలోకి వేసుకోవచ్చు అనమాట. స్పాచులా ఉన్నట్టయితే మనకు చేయి పెట్టకుండా ప్రతి ఒక్క చిన్న ఐటెంని కూడా నీట్గా తీసేయచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి విస్కర్. ఇది మజ్జిగ చేయడానికి ఎక్కువ వాడుతూ ఉంటాను నేను. కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు విస్కరు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నేను సాంబార్ కోసం పప్పు ఉడకబెట్టినప్పుడు ఈ విస్కర్తోనే విస్క్ చేసేసి పప్పు అయితే సాంబార్లో వేసేస్తుంటాను. ఇంకా రాగి సరి కాచేటప్పుడు కూడా నేను ఈ విస్కర్ని బాగా వాడతాను. ఎందుకంటే రాగి పిండి ఉడికి కొద్దీ గడ్డల్లాగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా విస్కర్తో మనం కలబెడుతూ ఉన్నట్టయితే గడ్డలు లేకుండా స్మూత్గా వస్తుంది. విస్కర్ కూడా కిచెన్లో ఖచ్చితంగా ఉండాలండి, మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కిచెన్లో మనం బాగా యూజ్ చేసేది గ్రేటరు. ఇలాంటి మోడల్ గ్రేటరు మన కిచెన్లో బాగా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా తురుముకున్నా కూడా లోపలే పడుతుంది, బయట అంతా పడకుండా కింద ప్లేట్ పెట్టేసుకొని మనం ఈజీగా తురుముకొని ఈజీగా తీసేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో అయితే నేను కొబ్బరి తురిమి చూపిస్తున్నాను చూడండి. మనము గ్రేట్ చేసేటప్పుడు కూడా బయట అస్సలు పడదు, గ్రేట్ చేసిందంతా లోపలే ఉంటుంది కాబట్టి మనకు క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, కొంచెం కూడా బయట పడలేదన్నమాట. మనకు ఈ గ్రేటరు కన్వీనియంట్గా ఉంటుంది కిచెన్లో వాడుకోవడానికి. ఇంకా నెక్స్ట్ అయితే మ్యాషర్ అండి. పప్పు గుత్తి వాడేదాన్ని ఇంతకుముందు, అది ఇరిగిపోయింది. ఇంకా తర్వాత నాకు ఇక్కడ మన సైడ్ అయితే పప్పు గుత్తి దొరుకుతుందేమో, ఇక్కడ దొరకలేదు, అందుకని చెప్పేసి మ్యాషరే వాడుతున్నాను. ఇది కూడా మన కిచెన్లో బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కారపూస చేసుకునేదండి. ఈ మోడల్ చాలా కన్వీనియంట్గా ఉంటుంది మనకు. మనము వేడివేడి నూనెలో వేసేటప్పుడు నార్మల్గా ఒత్తేదైతే చేతికి సెగ తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి మోడల్ అయితే మనకు చేతికి వేడి అనేది తగలదు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది నేను తీసుకొని 5 ఇయర్స్ అవుతుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దీంతో మనము ఏ మోడల్ కావాలో వేసుకోవడానికి ఇలా ఒక డబ్బాలో అయితే సపరేట్గా ఇచ్చారనమాట. 12 ఎన్నో ఇచ్చారు. ఇది చాలా బాగా పనిచేస్తుంది, బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అయితే చాయ్లోకి అల్లము అలాగే ఏమైనా స్వీట్స్ చేస్తున్నప్పుడు దంచుకోవడానికి అని చెప్పి ఇలాంటి చిన్నదైతే తీసుకున్నాను. ఫస్ట్లో స్టీల్ వాటి మీద ఐడియా లేదు, అందుకని చెప్పి అల్యూమినియంది తీసుకున్నాను. ఇప్పుడు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే స్టీల్ది తీసుకోండి. ఇంకా ఇది చిన్న రోలు, పచ్చళ్ళు అలాంటివి దంచుకోవడానికి ఇది వాడుతూ ఉంటాను. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇప్పుడు చూపించిన వస్తువులలో మీరు కిచెన్లో ఎక్కువగా వాడే వస్తువు ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే చెప్పండి. Thank you.